చీలీస్ ఉందా, మినుము ఉందా? మినుము, మినుము సూపర్. అందరు ఎక్కువగా మినుము ఉంది. అన్ని ఏరియాల్లో నెల పైన 40 రోజుల నుంచి పైన ఉన్న పైరు ఉంది, అంటే 40 రోజులు వచ్చిన పైర్లు ఉంది. ఈ 40 రోజులు వచ్చిన స్టేజ్ అంటే పూతకు వచ్చే దశ. జనరల్గా పూతకు వచ్చే దశ అంటే మన అయితే 16 ఏళ్ళ వయసు అంటారు. అప్పుడు చాలా హెల్తీగా ఉండాలి పైరు. నెక్స్ట్ ఒక పంట ఇవ్వటానికి అనుకూలమైన వాతావరణం ఉండాలి. అంటే పోషక విలువలు సమృద్ధిగా అది దాని దగ్గర పెట్టుకొని ఉంటుంది అనమాట. అంటే పంట అనేది ఇక దాని సంతానోత్పత్తి, దానికి వచ్చే పంటని ఎక్కువగా ఇవ్వటానికి అది రెడీ అయ్యే సమయం అన్నమాట. 40 రోజుల సమయం అంటే ఈ సమయంలో పోషక విలువలన్నీ గ్రహిస్తూ ఉంటుంది. బాగా కొమ్మలు పెరుగుతూ ఉంటాయి, పూత వస్తూ ఉంటుంది. ఈ పూత బలంగా వచ్చే పంట ఆరోగ్యంగా రావటం కోసం, ఎక్కువ దిగుబడి రావటం కోసం అది భూమిలో ఉన్న పోషకాలు, మన సూర్యరశ్మి ద్వారా కొన్ని పోషకాలను, కిరణజన్య సంయోగక్రియ ద్వారా కొన్ని పోషకాలను గ్రహించుకొని అది రెడీ అయ్యే సమయం అన్నమాట. ఈ సమయంలో ఆల్రెడీ భూమిలో ఉన్న పోషకాలను తీసుకుంటూ ఉంటుంది. ఇంకా మనం అడిషనల్గా ఇవ్వటం వల్ల భూమిలో లేవు కాబట్టి మనం తినే ఆహారంలో ఎట్లయితే లేవో అవి ఎటు నుంచి వస్తాయి? ఆ పంట నుంచే కదా వచ్చేది. ఆ పంటలకే సరైన పోషకాలు లేవు కాబట్టి ఈ టైంలో మన కంపెనీలో ఉన్న సూక్ష్మ పోషకాలు మెయిన్గా నానోటెక్. ఈ నానోటెక్లో 8 రకాల పోషకాలు ఉంటాయి. ఈ 8 రకాల పోషకాలు అంటే జనరల్గా మనం అన్నం తింటాం కదా, భూమిలో బస్తాలు బస్తాలు వేసినా కానీ అవన్నీ తీసుకోవాలంటే ఈ సూక్ష్మ పోషకాలు అంత అవసరం మొక్కకి. ఆ సూక్ష్మ పోషకాలు ఉన్న మన నానోటెక్ని ఈ 40 రోజులు, 25 రోజుల నుంచి 45 రోజుల్లోకి ఒకసారి ఇవ్వచ్చు. మళ్ళీ పంట పూర్తిగా కాయ పిండి మీద ఉంటుంది, మళ్ళీ కాయ ముదురుతూ ఉంటుంది అన్నమాట. ఆ టైంలో రెండోసారి ఇవ్వచ్చు. ఈ టైం మనాటికి మెయిన్గా ఈ టైంలో వాడచ్చు, ఈ టైంలో వాడకూడదని మీరు భయపడాల్సిన పని లేదు. ముందు చెప్పింది ముందే, వెనక చెప్పింది వెనక అనేది ఒకటి మైండ్లో పెట్టుకోవాలి. ఒక్క ఫ్లవరింగ్ స్టేజ్లో ఇచ్చే అగ్రి మాస్ మాత్రమే ఫ్లవరింగ్ పూత వచ్చే దశలో ఇవ్వటం వల్ల ఏంటంటే పుష్పోత్పత్తి ఎక్కువ జరగటానికి, పువ్వులు ఎక్కువగా రావడానికి, పువ్వులో పుప్పొడి ఎక్కువగా ఉత్పత్తి జరగటానికి, పువ్వులో పుప్పొడి ఎక్కువ ఉత్పత్తి జరిగితే ఎక్కువగా పువ్వులు కాయగా మారుతాయి. పువ్వులో పుప్పొడి తక్కువ అయితే కూడా కాయలుగా మారవు. పువ్వు తయారైతే రాలిపోతాయి. అది కాయగా మారాలంటే పువ్వులో పుప్పొడి కూడా ఎక్కువ ఉత్పత్తి జరగాలి. మన మాస్తో పాటు బోరాన్ అని దొరికింది బయట మార్కెట్లో, బోరాన్ అది కూడా కాంబినేషన్ ఇచ్చుకొని ఈ మాస్తో పాటు అది కూడా కలిపి ఇవ్వడం వల్ల ఎక్కువ పూలు కాయలుగా మారుతాయి. ఒక కాయలో 4-5 గింజలు వచ్చేది 6-7 గింజలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అర్థమైందా? అట్లా సెకండ్ అంటే దీనికి దానికి మినిమం ఒక 5-6 రోజుల గ్యాప్ తోటి, కనీసం ఒక వారం గ్యాప్ తోటి ఇవ్వచ్చు. ఒకసారి నానోటెక్ ఇస్తే రెండోసారి మాస్ ఇవ్వచ్చు, ఇది పూత దశ కాబట్టి. ఆ తర్వాత ఇంకా ఎక్కువ గింజలు పూర్తిగా సైజు బాగా రావడానికి, ప్లస్ ఆ పంట నిల్వ ఉండటానికి, పంట పండటం వరకే నిల్వ ఉండాలిగా, కొన్నిసార్లు నిల్వ ఉండవు. అట్లా నిల్వ ఉండాలంటే కూడా మన గోల్డ్ ఇవ్వటం వల్ల ఈ మొక్కకు వచ్చే ఈ 16 రకాల పోషకాలు కావాలి. మొక్క పూర్తి సరైన పంట కావాలంటే 16 రకాల పోషకాలు కావాలి. ఆ 16 రకాలని బ్యాలెన్స్ చేస్తుంది మన గోల్డ్ అనేది. మొక్క చావు బతుకుల్లో ఉన్న మొక్కలో తేమ శాతం ఎక్కువ ఉంటుంది, ఒక్కోసారి కింద నేలలో తేమ శాతం తక్కువ ఉంటుంది. ఈ రెండు పరిస్థితుల్ని మనమైతే అర్థం చేసుకుని ఎండ సెగ తగులుతుందని చెట్టు నీడకి వెళ్తాం. ఆ మొక్కలు ఎక్కడికి వెళ్తాయి? వెళ్ళవు కదా. ఈ వాతావరణ పరిస్థితులు అటు ఇటు అయినప్పుడు, కొంచెం బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు కూడా పూత నిలబెట్టుకోలేదు, మొక్క రాయి వేసుకుంటుంది. మనం కానీ కరువు పరిస్థితులు వస్తే పిల్లలు ఎక్కువ మంది వద్దనుకుంటారు. ఇప్పుడు అయితే అందరం కరువు పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి ఇద్దరికన్నా ఎక్కువ గంటలు. కానీ మన పెద్దలు ఒక్కొక్క ఇంట్లో 6, 7, 10 మందిని కూడా కన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి లేదు భయం అప్పుడు ఈ పిల్లల్ని పెంచలేమని. ఇప్పుడు ఒకటే చాలు అంటున్నారు ఇంకా గట్టిగా మాట్లాడు అంటే మొక్క కూడా సేమ్ అంతే, ఎక్కువ పూతని కాయ చేసుకుంటే దానికి కావాల్సిన పోషణ ఇదేనని భయపడిపోయి దాని పూతను అదే రాలుకుంటుంది. ఈ టైంలో మనం ఈ పోషకాలు సమృద్ధిగా ఇవ్వటం వల్ల ఎక్కువ పూలు కాయగా మారుతాయి, ఎక్కువ కాయ దాంట్లో ఉన్న గింజ అనేది బలంగా ఊరుతుంది. దానివల్ల తూకం వస్తుంది, సైజు వస్తుంది, నిల్వ ఉంటాయి. మనది మూడో దఫాలో గోల్డ్ కూడా ఇవ్వండి. ఇంకొంచెం ముందు దశలో 25 రోజుల దశలో అయితేనే మనకి 25 రోజులు నెలలోపు అయితే అగ్రి హ్యూమిక్ కూడా ఇవ్వచ్చు. ఎకరానికి 250 ml, మన హాఫ్ లీటర్ 2 ఎకరాలకు ఇవ్వచ్చు. ఇది మళ్ళీ ఇంకోసారి కూడా ఇద్దాం అనుకుంటే సగం కాయపడి మళ్ళీ చివరన పూత వస్తూ ఉంటుంది, ఇంకొక లేయర్ పైన. కింద కాయ ఆల్రెడీ ఎండిపోయి పండి ఎండిపోతూ ఉంటుంది, పైన పూత వస్తూ ఉంటుంది. ఆ టైంలో మళ్ళీ ఇవ్వటం వల్ల కూడా ఆ పై కాపు కూడా పూర్తిగా సెట్ అయింది అనమాట. అర్థమైందా?
సార్, అగ్రి మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇమ్మన్నారు, లాస్ట్ టైం మధ్యలో నానాటికి ఇచ్చేటప్పుడు ఇవ్వద్దా
అవసరం లేదు. మన జనరల్గా మన ఏది ఇచ్చినా మినిమం 3 months దానికి మొక్కకి అవైలబిలిటీలో ఉంటుంది.
సార్? ఇప్పుడు బీఆర్లు ఉన్నాయి, అగ్రి హ్యూమిక్ నానోటెక్ మళ్ళీ అగ్రి యూనిట్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా రెండోసారి?
ఇవ్వచ్చు. ఎప్పుడంటే అదే ఎక్కువ కాపు పట్టుకొని ఇంకా చివర అంటే మొక్క మొదల దగ్గర వాటికి బాగానే అందింది, ఇంకొంచెం ముందు వాటికి అందింది, ఇంకా తీగ సాగుతా పోయే కొన్ని చివరి వాటికి అందదు. భూమిలో నుంచి వచ్చే పోషకాలు మొత్తం దగ్గరలో ఉండే తినేస్తుంది. అంటే జనరల్గా ఒక బంతిలో కూడా ముందు వాళ్ళకి అందుతాయి కానీ లాస్ట్ వాళ్ళకి తగ్గుతాయా లేవా? జనరల్గా ఉంది కదా. అట్లానే ఇది కూడా మొక్క చివరన పైన వచ్చే పంటకి ఆ పోషక విలువలు అనేవి తగ్గుతాయి, అప్పుడు ఇవ్వచ్చు. మళ్ళీ
రెండోసారి నానోటెక్ ప్లస్ తెగులు ఫ్రీ కొట్టుకోవచ్చు సార్.
ఆ ప్రొటెక్ట్ కూడా ఇవ్వచ్చు.
ప్రొటెక్ట్
ప్రొటెక్ట్ మన ప్రొటెక్ట్ అనేది ఇప్పుడున్న తెగుళ్ళు, అన్ని రకాల తెగుళ్ళని రాకముందు ఇస్తే అయిపోతే, వచ్చిన తర్వాత అంటే రాకుండా చేస్తుంది ఎక్కువ కాలం, వచ్చిన తర్వాత ఇచ్చినా అక్కడికి ఆగిపోయి మళ్ళీ పెరగకుండా చేస్తుంది అనమాట మన ప్రొటెక్ట్. అది ఎకరానికి అంటే సుమారుగా 6-7 ట్యాంకులకి ఒక 250 గ్రామ్స్ ఇవ్వచ్చు, 6-7 ట్యాంకులు. ఓకేనా? ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి.
మిరప దాంట్లో సార్, మిరప దాంట్లో
మిరపతోట అయితే అది మామూలుగా మహాసముద్రం. మిరపతోటకి ఇలా ఎండు మిరగాయలు కారం తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. ఎండు మిరగాయలు కారం తినేవాళ్ళు ఏంది కొంతమంది చేతులు ఎత్తాలంటే ఆలోచిస్తున్నారు. వీళ్ళు పచ్చిమిరకాయ కారం తింటారా ఎండు మిరగాయ కారం తింటారా? ఎండు మిరగాయలు కారం తినేవాళ్ళు ఉన్నారుగా, అందరూ అదేగా తింటుంది. కారం పట్టించారు ఎవరన్నా? పట్టిస్తారా కొనుక్కొస్తారా? మిరగాయలు కడిగి పట్టించిన వాళ్ళు ఎంతమంది? మిరపకాయలు కడుగుతారు ఎప్పుడన్నా? ఎండు మిరగాయలు కడిగారు ఎవరన్నా? కడగలేదుగా.
రీసెంట్గా మేమే అడిగాము.
ఇక్కడ ఎవరన్నా మిర్చి రైతు ఉన్నారా? మిర్చి పండించే రైతులు? నువ్వు ఒకసారి లేచి ఎండు మిరగాయలు వచ్చేటప్పటికి ఎన్నిసార్లు మందు కొడతావు చెప్పే వాళ్ళకి?
మంచి పేరు కాదు ఎండు రోజులకు ఒకసారి కొడతారు
పచ్చిమిరకాయల ఓకే.
పచ్చిమిరకాయన ఎండుమిరకాయన చెట్టు కొట్టి 10 సార్లు 20 సార్లు కొట్టినాం సార్ మందులు.
సార్. సార్.
పచ్చిమిరకాయ అంటే కనీసం నీళ్ళల్లో వేసి కడుగుతారు. ఎండు మిరగాయలు ఆడ కడగరు. ఒక్క మిరగాయ ఎండు మిరగాయ ఎండిపోయి మన చేతికి వచ్చే టైంలో 30 నుంచి 35 సార్లు మందు కొడతారు.
1 లీటర్
ప్రతి మందు దాని మీద ఒక లేయర్గా పేరుకుపోతుంది కదా. అన్నిసార్లు మందు కొట్టే ఎక్కువ కెమికల్ ఎఫెక్ట్ ఇచ్చే పదార్థం ఏదైనా ఉంది అంటే మనం తినే వాటిలో ఓన్లీ మిరగాయ. దానికి ఏంటంటే మనం కనీసం ఆ కోసిన కాయలు ఏమన్నా మనకులాగా ఇక్కడ పాలిసి బండ మీద ఎండపోతారా? చూసారా ఎక్కడ ఎండపోతారా? చేలల్లోనే పోస్తారు, మట్టిలోనే పోస్తారు. వీళ్ళేమో చేతులు గ్లౌజులు వేసుకొని తిరగేస్తారా అటు ఇటు? చెమటలు కారుతానే ఉంటాయి. వాళ్ళు చేసే పనులను చేస్తానే ఈ తిరిగి అటు తిప్పు ఇటు తిప్పు అన్నీ చేస్తారు. అవి ఎప్పుడన్నా బ్యాగులు తొక్కేటప్పుడు చూసారా? బ్యాగులు పెట్టేటప్పుడు తొక్కుతారా చేతులతో పెడతారా?
కాలుతో తొక్కుతారు.
కాళ్ళతో తొక్కుతారు.
అట్లనే మన ఇంటికి వచ్చేటప్పటికి ఏమన్నా శుభ్రంగా వచ్చినాయి అంటే ఏం లేదు. ఈ మధ్యలో కనీసం 5-6 చోట్ల ఏడ పడితే ఆడ పడేసి తీసుకొస్తారు. అది కొట్టుకు వచ్చేటప్పుడు ఆ కొట్టు కాడ నుంచి మనం తెచ్చి ఏం చేయం, తొడాలు తీసేసి ఆ ఉందని కర్ర
ఏదా
కొద్దిగా ఏపితే ఏపుతారు, లేకుండా కూడా కొట్టేసి ఏపుతారని అనుకుందాం. ఏపినా కానీ ఉండే పోతాయి, మందు వెళ్ళిపోద్ది, ఏడైపోద్ది.
రెండింట్లో కాదు.
ఓకే, అయితే ఈ 35 సార్లు కొట్టే ఈ మిరప పంటకి 3 రోజులకి 4 రోజులకి ఒకసారి తప్పకుండా కొడతారు మిరప పంట అంటే. దీంట్లో ఈ 35 రౌండ్లో కనీసం 10-15 సార్లు మన ప్రోడక్ట్స్ ఇవ్వచ్చు. అది ఎంత ఇస్తామో ముందు ఇస్తామో అనేది లేదు. మినిమం ఒక చెట్టుకి 1000 పూలు వస్తాయి. 1000 పూలు, అందులో అన్ని పోషకాలు సమృద్ధిగా ఉంటే కనీసం 500-600 కాయలు అవుతాయి. ఒక చెట్టుకే 3 నుంచి 5 కేజీల కాయల మధ్య అవుతాయి. అదే సరిగ్గా పోషకాలు తక్కువ అయితే రాలుతూ ఉంటాయి అన్నమాట. అంటే 45 క్వింటాలు 50 క్వింటాలు ఒక ఎకరాకి దిగుబడి ఇచ్చే మిరప పంట పోషకాలు తక్కువైతే 15 నుంచి 20 క్వింటాలు కూడా రాదు. ఒక్కోసారి 4-5 క్వింటాలతో కూడా సర్దుకునే పరిస్థితులు ఉంటాయి. ఆ మిరప పంటకి ఇవ్వాలంటే అక్కడున్న వాతావరణ పరిస్థితులు ప్లస్ ఆ రైతుకున్న ఇంట్రెస్ట్, మనం చెప్పేదాన్ని వాళ్ళు అర్థం చేసుకునే దాన్ని బట్టి మన ప్రోడక్ట్లు కనీసం 10 నుంచి 15 సార్లు ఇవ్వచ్చు మిరప తోట. ఎప్పుడు ఏదైనా ఇచ్చినా కానీ వెనక ముందు ఇబ్బంది లేదు, ఎందుకంటే అది డ్యూరేషన్ ఎక్కువ, ఎక్కువ కాలం ఉంటుంది. ఓకేనా? ఓకే, thank you అండి. ఇప్పుడు వరకు మీకు చెప్పిన వాటిలో ఏమన్నా డౌట్స్ ఉంటే త్వరగా మీరు అడిగేస్తే నేను మీ సెల్ఫ్ డౌట్లు ఉన్నా కానీ అడగండి. మీ దగ్గరలో
సార్ మాస్టర్ నానోటెక్ కలిపి వాడచ్చా?
మాసు నానోటెక్ వాడచ్చు, మాసు గోల్డ్ కలిపి వాడబాకండి. ఓకేనా? ఏం డౌట్ లేవుగా? అందరు క్లారిటీ.